జమ్మికుంట మండలం వావిలాల ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలోని అర్బన్ జమ్మికుంటలో డాక్టర్ రాజేష్ కుమార్, డాక్టర్ మొలుగు చందన ఆధ్వర్యంలో జమ్మికుంట పట్టణంలో ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవ ర్యాలీని వైద్య సిబ్బందిచే నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ మొలుగు చందన మాట్లాడుతూ ఎయిడ్స్ వ్యాధిపై ప్రతి ఒక్కరికి అవగాహన ఉండాలని, ఎయిడ్స్ రహిత సమాజాన్ని నిర్మించేందుకు అందరూ కృషి చేయాలని అన్నారు. హెచ్ఐవి వైరస్ మానవ శరీరంలో రోగ నిరోధక శక్తిని తగ్గిస్తుందన్నారు. అసురక్షిత శృంగారం వలన, కలుషితమైన రక్తం ఎక్కించడం వల్ల, కలుషిత సిరంజీలు, సూదులు వాడడం వల్ల ఈ వైరస్ ఒకరి నుండి ఇంకొకరికి వ్యాపిస్తుందన్నారు. మన భారతదేశంలో 5వ స్థానంలో మన తెలంగాణ రాష్ట్రం ఉంది అన్నారు. అన్ని పాఠశాలలో, జూనియర్ కళాశాలలో, డిగ్రీ కళాశాలలో ఎయిడ్స్ పై అవగాహన కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులపై వివక్ష చూపరాదన్నారు. ఈ కార్యక్రమంలో doctor Rajesh Kumar, doctor Molugu Chandana, health educator Mohan Reddy, health సూపర్వైజర్లు Aruna, Sadanandam, Ratnakumari, health assistant Narender, urban ANMs ASHA కార్యకర్తలు అందరూ పాల్గొన్నారు.
ఎయిడ్స్ వ్యాధికి నిర్మిద్దాం, నిర్మిద్దాం,
ఎయిడ్స్ రహిత సమాజాన్ని నిర్మిద్దాం.
నిర్మిద్దాం, నిర్మిద్దాం.
ఎయిడ్స్ రహిత సమాజాన్ని నిర్మిద్దాం.
ఎయిడ్స్ వ్యాధి
అంటువ్యాధి.
ఎయిడ్స్ వ్యాధి అంటువ్యాధి కాదు. ఎయిడ్స్ వ్యాధి అంటువ్యాధి కాదు.
జమ్మికుంట మండలంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్ర వావిలాల ఆధ్వర్యంలో మా స్టాఫ్ అందరి తరపు నుంచి డిసెంబర్ 1న ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం దీన్ని అవేర్నెస్ క్రియేట్ చేస్తూ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ప్రపంచంలో ఈ ప్రతి ఒక్క చోట ఈ ఎయిడ్స్ డేని కండక్ట్ చేస్తూ ఉంటారు. ప్రజలలో అవగాహన కల్పిస్తూ స్కూల్స్లో, కాలేజెస్లో పిల్లలకి అవగాహన సదస్సులు నిర్వహించడం జరుగుతుంది.
ఎస్సీ వర్గీకరణను అమలు చేసి దేశంలోనే తెలంగాణను తొలి రాష్ట్రంగా నిలబెడతామని అసెంబ్లీలో ప్రకటించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ మాటను 100 రోజులు గడిచినా నిలబెట్టుకోలేదని బెజ్జంకి అనిల్ మాదిగ అన్నారు. వీణవంక మండల ఎంఆర్పీఎస్ మరియు అనుబంధ సంఘాల సమీక్ష సమావేశం అమ్మల మధునయ్య మాదిగ జరిగింది. కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా బెజ్జంకి అనిల్ మాదిగ, తునికి వసంత్ మాదిగలు మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాలల ఒత్తిడికి తలొగ్గి ఎస్సీ వర్గీకరణను అమల్లోకి తీసుకురావడంలో జాప్యం చేస్తున్నారని అన్నారు. కొంతమంది మాల ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ విధానాన్ని, రేవంత్ రెడ్డి ఇచ్చిన ప్రకటనను, చేవెళ్ల డిక్లరేషన్ను ధిక్కరించి మాట్లాడుతున్న వారిని కాంగ్రెస్ పార్టీ నుండి ఎందుకు సస్పెండ్ చేయడం లేదని ప్రశ్నించారు. ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా ఎమ్మెల్యేలు వివేక్ వెంకటస్వామి, కేఆర్ నాగరాజులు పెడుతున్న సభల వెనుక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రోద్బలం ఉందని అన్నారు. మాలల మాట విని ఎస్సీ వర్గీకరణ లేకుండానే టీచర్ ఉద్యోగాలు భర్తీ చేసి రేవంత్ రెడ్డి మాదిగ జాతికి ద్రోహం చేశారని అన్నారు. అసెంబ్లీలో ఇచ్చిన మాటకి కట్టుబడి లేని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాదిగ ప్రజల విశ్వాసం కోల్పోయారని అన్నారు. ఎస్సీ వర్గీకరణను వెంటనే అమల్లోకి తీసుకురావాలని డిమాండ్ చేశారు. అలాగే ఎస్సీ వర్గీకరణ జరిగేంత వరకు ఉద్యోగ నియామకాలు నిలిపివేయాలని డిమాండ్ చేశారు. ఎస్సీ వర్గీకరణ అమలు కోసం మరో పోరాటానికి మాదిగ ప్రజలు సిద్ధం కావాలని, అందుకోసం వీణవంక ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ మండల కమిటీ ఎన్నుకోవడం జరిగింది. కార్యక్రమంలో బెజ్జంకి అనిల్ మాదిగ, ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు తునికి వసంత్ మాదిగ, ఎంఎస్పీ జిల్లా అధ్యక్షులు మోరే అరుణ్ మాదిగ, ఎంఆర్పీఎస్ మండల అధ్యక్షులు సిద్దంకి రాజేందర్ మాదిగ, కోరుకంటి రాజ్ కుమార్, ఎంఆర్పీఎస్ మండల అధికార ప్రతినిధిగా దాసరపు శ్రీకాంత్ మాదిగలను ఎన్నుకోవడం జరిగింది. అపర భద్రాద్రి ఇల్లంతకుంట శ్రీ సీతారామచంద్ర స్వామి రెనోవేషన్ కమిటీ ఏర్పాటు చేయాలని పత్రికా ప్రకటన రావడంతో ఆలయ చైర్మన్ కోసం తమదైన శైలిలో నాయకులు పావులు కదుపుతున్నారు. ఇల్లందకుంట మండలం శ్రీరాములపల్లి గ్రామానికి చెందిన కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు ఎంగిలే రామారావు కాంగ్రెస్ పార్టీ కార్యకర్త నుండి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా పనిచేసిన అనుభవం ఉంది. కోడూరి కుమారస్వామి తను గతంలో అప్పటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో యాన్సని రవీందర్ చైర్మన్ పనిచేసిన కాలంలో ఆలయ ధర్మకర్తగా పనిచేసిన అనుభవం. ప్రతి సీతారామచంద్ర స్వామి బ్రహ్మోత్సవాలకు దగ్గరుండి బ్రహ్మోత్సవాల ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటారు. కనుమల రామకృష్ణ కాంగ్రెస్ పార్టీలో చురుకైన కార్యకర్తగా కొనసాగుతున్నారు. ఈయన కూడా ఇల్లంతకుంట శ్రీ సీతారామాంజనేయ స్వామి ఆలయ చైర్మన్ పదవి ఆశిస్తున్నారు. అంతేకాకుండా జమ్మికుంట పట్టణానికి చెందిన పలువురు ప్రముఖులు సైతం ఇల్లంతకుంట శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయ చైర్మన్ బరిలో ఉండేందుకు తమదైన శైలిలో అమాత్యుల వద్ద పావులు కదుపుతున్నారు. అధికార కాంగ్రెస్ పార్టీ మాత్రం కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకంగా పనిచేసే ఇల్లంతకుంట శ్రీ సీతారామచంద్రస్వామి దేవాలయంలో జరిగే సీతారాముల కళ్యాణం రెండవ అపర భద్రాద్రిలో జరిగేందుకు ఏర్పాట్లు చేసే అనుభవం ఉన్నవారిపై దృష్టి పెడుతున్నట్లు తెలుస్తోంది. ఈసారి ఇల్లంతకుంట శ్రీ సీతారామచంద్రస్వామి కళ్యాణం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా జరుగుతూ ఉండడంతో అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు సన్నాహాలు చేయడంతో పాటు అందరికీ అందుబాటులో ఉండే కమిటీని నియమించేందుకు ఏర్పాటు చేస్తున్నట్లు విశ్వసనీయ సమాచారం. కాగా కాంగ్రెస్ పార్టీకి చెందిన సీనియర్ నాయకులు, ఇల్లంతకుంట మండల కేంద్రానికి చెందిన పలు గ్రామాలకు చెందిన నాయకులు సైతం ఆలయ చైర్మన్ పదవి కోసం తమదైన శైలిలో ఒకరికొకరు పోటీ పడుతున్నారు. బీఆర్ఎస్ పార్టీ గురుకుల బాట కార్యక్రమంలో భాగంగా విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలు తెలుసుకోవడానికి జమ్మికుంట పట్టణంలోని కస్తూర్బా గురుకుల బాలికల పాఠశాల మరియు మైనారిటీ బాలికల పాఠశాల, సాంఘిక సంక్షేమ పాఠశాలను పట్టణాధ్యక్షులు కొమ్ము నరేష్ ఆధ్వర్యంలో సందర్శించడం జరిగింది. ఈ సందర్భంగా పట్టణాధ్యక్షులు కొమ్ము నరేష్ మరియు ఆకినల్లి శిరీష అక్కడున్న విద్యార్థినులతో మరియు సిబ్బందితో మాట్లాడి సౌకర్యాలు, సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం మాట్లాడుతూ 2014 సంవత్సరంలో కేసీఆర్ ముఖ్యమంత్రి అయినప్పటి నుండి గురుకులాల సంఖ్య, అన్ని రకాల మౌలిక వసతులు కల్పించి మెరుగైన విద్యను గురుకుల విద్యార్థులకు అందించడం జరుగుతోందని, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు అయినప్పటి నుండి గురుకుల విద్యార్థులకు అరకుర వసతులు కల్పిస్తూ పౌష్టికాహారం అందించకుండా విద్యార్థి జీవితాలతో చెలగాటం ఆడుతోందన్నారు. నాసిరక ఆహారం ఇవ్వడం వలన ఇప్పటి వరకు 886 మంది అస్వస్థతకు గురయ్యారని, 48 మంది చనిపోవడం జరిగిందని అన్నారు. ఈ ప్రభుత్వ అధికారులు నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తున్నారని, కొన్ని పాఠశాలల్లో సిబ్బంది లేక విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారన్నారు. అలాగే నీటి కొరత ఉంది, నెలలో చికెన్ మటన్ ఇవ్వాలి కానీ ఇవ్వడం లేదు. అలాగే ఉడకబెట్టిన కోడిగుడ్లను కూడా సరిగ్గా పిల్లలకు పెట్టడం లేదు. మరుగుదొడ్లు విద్యార్థుల సంఖ్యకు సరిపడా లేవు. కొన్ని పాఠశాలల్లో పిల్లలు ఆటలు ఆడుకోవడానికి శుభ్రంగా లేవు. అలాగే 5 నెలల నుండి పాఠశాల భవనాల యజమానులకు కిరాయిలు ఈ ప్రభుత్వం చెల్లించడం లేదు. రెంటెడ్ భవనాల్లో కాకుండా పర్మనెంట్ భవనాలను ఏర్పాటు చేయాలని ఇంతవరకు ఈ ప్రభుత్వం విద్యాశాఖ మంత్రిని నియమించలేదు. అలాగే ఒక్క రివ్యూ మీటింగ్ కూడా నిర్వహించకపోవడం సిగ్గుచేటని వెంటనే విద్యాశాఖ మంత్రిని నియమించి పిల్లలకు మెనూ ప్రకారం ఆహారం పెట్టాలని డిమాండ్ చేశారు. అలాగే విద్యార్థులకు ఏవైనా సమస్యలు ఎదురైతే హెల్ప్ లైన్ 8522044336 phone నెంబర్కు ఫోన్ చేసి సమస్యలు వివరించవలసిందిగా తెలియజేశారు. కార్యక్రమంలో ఉమ్మగోని హరీష్ యాదవ్, పాతకాల అజయ్, గురుకుంట్ల ప్రవీణ్, ఎండి రహమాన్, అఖిల్, 8వ ward councillor Ponaganti Srilatha, Akinapalli Sirisha, ward అధ్యక్షులు ఎండి సలీం, పనికారి రమేష్, కుంటల మల్లికార్జున్ తదితరులు ఉన్నారు.
మరియు ఇక్కడ చూసుకుంటే వాళ్ళకు చికెన్ కానీ, కొన్ని హాస్టళ్ళలో చూస్తే మటన్ కానీ, ఎగ్స్ కానీ నాసి రకం ఆహారం ఇస్తూ, మరియు బియ్యం కూడా వాళ్ళకు బియ్యం కొత్త బియ్యం కాకుండా మాగి కొన్ని సంవత్సరానికి మాగిన తర్వాత బియ్యం ఇస్తే వాళ్ళకు హెల్త్ పరంగా బాగుంటుంది. కానీ ఎవి పడితే అవి తీసుకొచ్చి వాళ్ళకి ఇస్తే వాళ్ళకు ఫుడ్ పాయిజన్ అయ్యి చాలామంది ఇబ్బంది పడుతున్నారు. వీళ్ళకు స్టాఫ్ కానీ కరెక్ట్ లేదు, కొంచెం స్కూళ్ళల్లో హాస్టళ్ళలో ఫెసిలిటీస్ కరెక్ట్ లేవు, వాళ్ళకు ఎడ్యుకేషన్ టీచర్లు కొంతమంది లేరు. వీళ్ళందరినీ అధికారులను మేము దయచేసి కోరుతున్నాం, వెంటనే ఇవన్నీ ఫిలప్ చేసి ఇలాంటి సమస్యలు సాల్వ్ చేయాలని చెప్పేసి అధికారులను కోరుకుంటూ, మరియు ఈ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారిని కోరుకుంటూ, మరి ఈ శాఖకు సంబంధించి విద్యాశాఖ మంత్రిని తొందరగా కేటాయించి రివ్యూ మీటింగ్ పెట్టి ఇలాంటి సమస్యలను ఏమన్నా ఉంటే తొందరగా సమస్య సాల్వ్ చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
ఇక్కడ ఇప్పుడు ఈ మైనారిటీ కాలేజీలలో కామర్స్ లేరు, తర్వాత ఫిజిక్స్ లేరు. పిల్లలు దయనీయంగా మాకు చెప్తున్నారు, అక్క మాకు ఈ ప్రాబ్లం ఉంది, అక్క మాకు ఆ ప్రాబ్లం ఉంది అని. ఫుడ్ కరెక్ట్గా ఇవ్వరు, మీరు చదువు కరెక్ట్గా చెప్పరు, ఇంకా ఎందుకు మీరు ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారని నేను హెచ్చరిస్తున్నాను. విద్యాశాఖ మంత్రిని నియమించి ఈ గురుకులాలలో, ఈ సాంఘిక సంక్షేమ హాస్టళ్లలో, ప్రతి వెల్ఫేర్ హాస్టళ్లలో మంచి ఫుడ్ ఇచ్చి మంచి చదువు చెప్పేటట్టు మీరు ఒక కమిటీ వేస్తారా, లేకపోతే మీరే స్వయంగా వచ్చి హాస్టల్ తిరుగుతారా అని నేను రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నిస్తున్నాను. ఇక నుండైనా ఈ విద్యార్థులకు ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే, తల్లిదండ్రులకు ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే ఈ ఫోన్ నెంబర్కి మీరు వెంటనే డయల్ చేయండి. మేము వెంటనే మీ సమస్యలని సాల్వ్ చేసే దిశగా మేము ప్రయత్నం చేస్తాం. ఈ గురుకులాల బాట కార్యక్రమంలో మాతో పాటు ఈ జమ్మికుంట టౌన్ ప్రెసిడెంట్ నరేష్ అన్న, అక్క కౌన్సిలర్ అక్క వాళ్ళు ఉన్నారు. మాతో ఉన్న ఈ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఈ
రాకపోకలకు ఇబ్బందిగా మారిన విద్యుత్ స్తంభం. వీణవంక మండలంలోని నర్సింగాపూర్ గ్రామం నుండి వీణవంక వరకు రోడ్డు పనులు నడుస్తున్న నిమిత్తం విద్యుత్ స్తంభం నడి రోడ్డుపై ఉండటంతో ప్రయాణికులకు చాలా ఇబ్బందికరంగా ఉంది. రాత్రి వేళలా ప్రయాణించే ప్రయాణికులు విద్యుత్ స్తంభం ఉండటంతో తీవ్ర భయాందోళనకు చెందుతున్నారు. ప్రజలు శ్రేయస్సును దృష్టిలో పెట్టుకుని ఇప్పటికైనా విద్యుత్ అధికారులు స్పందించి విద్యుత్ స్తంభమును నడి రోడ్డుపై నుండి తీసివేయాలని ప్రయాణికులు కోరుతున్నారు. జమ్మికుంట మాజీ ఎంపీపీ విద్యోదయ విద్యా సంస్థల అధినేత ఏ భూషి రామస్వామి సోమవారం మధ్యాహ్నం మృతి చెందారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దివంగత మంత్రి ముద్దసాని దామోదర్ రెడ్డి మంత్రిగా ఉన్న హయాంలో టీడీపీ పార్టీ నుండి జమ్మికుంట ఎంపీపీగా 91వ సంవత్సరం నుండి 96 వరకు విధులు నిర్వహించారు. అప్పటి కాలంలో టీడీపీ పార్టీలో క్రియాశీలక సభ్యునిగా ఉంటూ దామోదర్ రెడ్డికి ఆప్తుడిగా మెలిగాడు. 1993, 94వ సంవత్సరాల్లో విద్యోదయ విద్యా సంస్థలను ప్రారంభించి అంచెలంచెలుగా ఎదుగుతూ ఇంగ్లీష్ మీడియం విద్యా విధానాన్ని సైతం ప్రవేశపెట్టారు. తన పాఠశాలలో చదువుకున్న చాలామంది విద్యార్థులు దేశ విదేశాలలో డాక్టర్లుగా, ఇంజనీర్లుగా వివిధ శాఖల హోదాల్లో పనిచేస్తూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తరువాత టీఆర్ఎస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. 2013 సంవత్సరం నుండి అనారోగ్యానికి గురయ్యారు. గత 6 మాసాల నుండి తీవ్ర అస్వస్థతతో బాధపడుతూ సోమవారం మధ్యాహ్నం లివర్ సిరోసిస్ అనే వ్యాధితో మృతి చెందారు. ఎబుషి రామస్వామి మృతి పట్ల ప్రజాప్రతినిధులతో పాటు విద్యానేతలు, విద్యా సంస్థల అధినేతలు మరియు పాఠశాల విద్యను అభ్యసించిన విద్యార్థులు, మున్నూరు కాపుకుల బంధువులు మరియు ప్రగాఢ సంతాపం తెలిపారు.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి.
కమనీయం రమణీయం దుబ్బా మల్లికార్జున స్వామి కళ్యాణం. అపర భద్రాద్రి ఇల్లందకుంట శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయ చైర్మన్ పదవి కోసం పోటీ పడుతున్న నాయకులు. బీఆర్ఎస్ పార్టీ ఆదేశాల మేరకు జమ్మికుంట కస్తూర్బా మైనారిటీ బాలికల పాఠశాలను సందర్శించిన నాయకులు. జమ్మికుంట పట్టణంలోని మారుతీనగర్లో నివాసం ఉంటున్న నిరుపేదలకు దుప్పట్లు పంపిణీ చేసిన Saint Joseph school correspondent Sunil. AIDS రహిత సమాజాన్ని నిర్మిద్దాం వైద్య సిబ్బంది ర్యాలీ. దుబ్బా మల్లన్న స్వామిని దర్శించుకున్న ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రణవ్ బాబు.
SSC SITI NEWS ప్రతిక్షణం ప్రజాపక్షం. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. అంతవరకు సెలవు.